బఫర్ జోన్ ఫుడ్కి దీనికి మధ్యలో బఫర్ జోన్ పెట్టారు.
టెంట్ అయితే కూర్చునే టెంట్ ఇది ఒకటే, సిట్టింగ్ ఇది ఒకటే, త్రీ థౌజండ్
ఇది ఒక్కటే. సిట్టింగ్ ఇది ఒక్కటే. మూడు వేల మంది. ఫుడ్ వచ్చి దీని బ్యాక్ సైడ్ చేస్తున్నాం సార్. దానికి వెహికల్ బారికేడ్లో పెట్టుకోవాలి.
ఫస్ట్ దీన్ని పార్కింగ్ చూపించండి.
రండి సార్.
ఎంపీడీ గారు ఈ సచివాలయ రోజు కొంచెం ఇది ఉంచండి, మన వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి ఒక లోన్కి వెళ్ళడానికి బాగుంటుంది.
ఇది కూడా పెట్టుకోవచ్చు.
ఈ రెండు ఈ రెండు రైతు భరోసా ఒకటి, అదొకటి, రెండు పెట్టుకోండి.
వ్యవసాయ
ఈ రెండు రెండు కంటే బాత్రూమ్స్ ఉన్నాయా? బాత్రూమ్లు ఉన్నాయా లేదా? బాత్రూమ్ బాగా చేయించు, బాగా చేయించు.
సార్ వాటర్ లేదు చూడండి సార్, ఆడ దాంట్లో వాటర్ లేదు.
పవర్ లేక
ఇప్పుడు చాలా సార్లు ఇప్పుడు
సార్. విఐపి వెహికల్స్ ఇట్లా వస్తాయి సార్.
ఇప్పుడు చెప్పండి.
స్ట్రైట్ గా ఇక్కడ దిగేస్తారు సార్.
ఇక్కడ ఆగుతాం, ఇక్కడ ఆగుతాం.
ఇక్కడ దిగి డయాస్కి వెళ్ళిపోతారు.
వాళ్ళ పార్కింగ్ ఎక్కడ పెట్టాలి?
వెహికల్స్ అన్ని ఇట్లా వెళ్ళిపోతారు.
ఎన్ని ఎన్ని వెహికల్స్ ఉన్నాయి పార్కింగ్?
వెళ్దాం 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 వెళ్దాం.
చాలా ఉంది
ముందు ముందు ప్లాన్ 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 ముందు ప్లాన్ చెప్పు.
ప్లాన్ చెప్పండి. ఇదే సార్ వెహికల్స్ ఇట్లా వస్తాయి. విఐపి వెహికల్స్ ఇక్కడ ఆగుతాయి.
ఓకే.
ఇక్కడ దిగి వాళ్ళు డయాస్ మీద పోతారు. వెహికల్
నాకు ఒకసారి డైరెక్ట్ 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 దగ్గర వెళ్ళిపోవడం ఇదే
ఇదే సార్ దిగేది ఇక్కడే కదా.
ఇట్లా వస్తుందా?
ఇక్కడ దిగి ఇక్కడ దిగి టెంపుల్లోకి వెళ్తారు.
ఇది సార్
ఆడేదో పూజ చేసుకొని మళ్ళీ వచ్చి
అంటే వాళ్ళంతా ఈ జనాలంతా కూర్చొని
ఏ బాబు
ఇది కదా
వాళ్ళకి
సార్ డయాస్ ఇటు ఫేసింగ్ అటు,
ఫేసింగ్ అటు సార్, డయాస్
అంటే జనాలు ఇటు కూర్చో ఇటు
జనాలు ఇటు
ఇటు చూస్తారు
జనాలు ఇటు ఉంటారు.
చూస్తారు.
జనాలు, ఇటు చూస్తారు సార్.
ఎంతమందికి ఇది కెపాసిటీ?
ఇది ఇది వచ్చి త్రీ థౌజండ్ సార్ ఇది.
అంటే ఈ ఫంక్షన్కి వచ్చేది పోయేటి ఇట్లా ఏదైనా వేరే రూట్ ఉంటే ఆ రూట్ పంపించేస్తే మీరు ఎదురు లేకుండా ఉంటాయి కదా అని.
అప్పుడు ఏం చేయాలంటే సార్, ఇట్లా పోయి ఆ గొడ్డల రోడ్డు
ఎవరైనా ఇంకో వే ఉందా?
అట్లా బార్లేనా?
మీద అట్లా అట్లా పోవాలి.
అట్లా పోతే మేలు కదా.
పవర్ పోర్లే సార్ అది.
అయితే ఇది
అవును,
ఇట్లా ఉందా?
ఇరకపోయినా
ఇట్లా
ఇప్పుడు ఇది ఇరకపోతే ఓసారి ఇట్లయితే ఇంకా ఆ బాధ ఉండదు కదా.
పోవచ్చు అదన్న ఆర్డర్
ఆలోచించి చెప్పుకోవాలి పోతుంటాయి.
ఎన్ని ఎన్ని
మహిళలకు సపరేటా కాదా? మహిళలకు కాదా? అట్లా చేయడానికి కాదా?
సంబంధించిన వెహికల్ పార్కింగ్ సార్.
మొదట మొదట అనుకున్నాం, ఇప్పుడు కూడా ఇదేనా?
ఇది కూడా అది కూడా ఇవ్వాలి.
ఇప్పుడు ఇదే.
అది కూడా
సార్ ఇక్కడ నుంచి ఆ లాస్ట్ అరుగుల దాకా వెళ్ళిపోతుంది సార్.
ఇదంతా సార్ ఆ అరుగుల వరకు.
అట్లా
ఇప్పుడు ఆ మనుషులు ఉండేది ఆ ఆ బిట్టు, ఈ బిట్టు, అదంతా వాడుకోవచ్చు.
ఇంకా అదంతా వాడుకోవచ్చు సార్.
ఆ లాస్ట్ ఎంతో
లెవెల్ ఉంది.
ఇట్లే పోదాం రండి సార్.
వెహికల్స్ కూడా ఇరుక్కుపోయేది అవన్నీ ఏముండవు.
దానికి ఫీజిబిలిటీ సెన్స్ చెప్తూ ఉండండి. మనం గబగబా వెళ్ళిపోయాం అనుకో మర్చిపోతాం.
లేదు లేదు సార్, ఆగి ఆగి అన్నీ చూస్తున్నాం.
ఎక్క సార్ మనం ముందు ఆగాం చూస్తే సార్ అని చెప్పచ్చు.
లేదు లేదు సార్, అవును సార్.
అంటే నీకు ఒక రిఫరెన్స్ ఉంటుంది. మనం అక్కడ ఆగాం చూస్తే సార్ ఇలా వస్తాం సార్ అని చెప్పాలి.
సార్ మీరు
సరే
ఓన్లీ విఐపీస్ మాత్రం కేటాయించాం సార్.
దేశీ.
ఆ టెంపుల్ దగ్గర మెయిన్ రోడ్ సార్ తుమ్మల. ఆ రోడ్లో కలుసుకుంటే ఆ కొండ ఉంది కదా సార్, ఆ కొండ చుట్టూ తార్ రోడ్డు ఉంది సార్ టౌన్లోకి, అట్లా వెళ్ళిపోతారు సార్. జనరల్ వెహికల్స్ కూడా అక్కడ వచ్చి పార్కింగ్లోకి వస్తారు, ప్రోగ్రామ్ చూసుకుంటారు.
నమస్తే, ఎవరు అక్కడ ఉండే ఎవరు? ఆ వెహికల్ పంపించేది నేను నాగేంద్ర సీఎం
ఆడ ఒక సందులో నుంచి ఎంట్రీ ఉంది. చింత చెట్టు కాడ మనం బయటకు వస్తుంది చూడండి సార్, అది ఎగ్జిట్ సార్. ఆ ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చి ఇదే రోడ్ నుంచి వాళ్ళు కూడా వెళ్ళిపోతారు సార్. ఇది ఫైనల్, ఇది ఆలోచించి
ఇదంతా ఫైనల్ ఫైనలే.
అదే మామ మీరే
ఓపెన్
సార్.
ఇప్పుడు కలెక్టర్ గారు కూడా అదే చెప్పారు,
సార్. అక్కడ రోడ్డు బాగాలేదు సార్.
ఇదే ఫైనల్ సార్.
ఆ మ్యాపింగ్ వేయాలి,
పోదాంలే పోదాం.
చూడండి,
మ్యాపింగ్ వేస్తే విఆర్ విఎస్ఎల్ లేరా?
అంటే నేనేది
గొల్లపల్లిలో ఎదురు పోలేరు.
విలేజ్ సార్ రప్పించండి.
నేనేది ఇదంతా కూడా ఈ ఆల్టర్నేటివ్ అనేది సిచ్యువేషన్ బట్టి తీసుకుంటాం.
ప్రతి దానికి ప్లానింగ్ ఉండాలి, ఫుడ్ కోర్ట్ ప్లాన్ ఉండాలి.
తీసుకోండి సార్ మీకు.
అంతే.
విలేజ్ సార్ లేరు,
మామూలుగా ప్రాబ్లం ఏం లేదు పోతున్నాయి ఇట్లే పోనిస్తాం.
ఓకే,
ఐ ఐదు మ్యాప్లు వేయాలి.
చాలా ప్రాబ్లం అయింది ఇంకా తప్పని పరిస్థితి అంటేనే తిప్పుతాం అట్లా.
డైవర్ట్ చేయాలి, డైవర్ట్ చేయండి సార్. అంతే సార్, అంతే అంతే.
అర్థమైందా?
Second second option sir,
తప్పని తప్పని పరిస్థితి అట్లా second
సెకండ్ ఆప్షన్ ఇది,
second option.
Option.
Plan B.
తప్పని పరిస్థితి తిప్పాల్సిందే, ఇంకా తిప్పడానికి వీలు కాలేదంటే అప్పుడు మళ్ళీ
అప్పుడు ఇట్లా మళ్ళీ చేయండి. పదిహేను నిమిషాలు కదిరికి వెళ్ళిపోతారు సార్.
అదే నేను ఎట్టి పరిస్థితిలో ఎప్పుడు తిప్పుతాము అంటే విధి లేని పరిస్థితిలో తిప్పుతాం.
సిచ్యువేషన్ కండిషన్ బట్టి.
అయినా కూడా ఒకసారి చూసుకున్నాను.
ఇది కొంచెం చేసింటే బాగుంటుందండి. మనం గుర్తుందా
సార్ నిన్న
టూ వీలర్స్ స్కూల్స్
చూడు
అదే టూ వీలర్ ఆటోలు హై స్కూల్.
ఎలా వస్తుందా?
ఇట్లా ఇల్లు అవుట్ ఇద్దాం.
ఏమండి ఇన్న అవుట్ ఇద్దాం.
గొడ్డల మీదుగా ఇండస్ట్రియల్ ఏరియాల నుంచి టౌన్లోకి వచ్చారు.
ఓకే okay.
టౌన్ లేక్ ఎస్ఆర్ petrol bunk.
ఇప్పుడు
కుమ్మరోళ్ళపల్లికి ఎంటర్ అవుతుంది సార్ ఇండస్ట్రియల్ ఏరియాలోకి
డిఎస్పీ గారు ఆగండి. ఇప్పుడు మన వెహికల్స్ వచ్చేస్తాయి, అలా వస్తే మీరు అక్కడ ఆపుతాము.
సార్. అవును సార్,
అక్కడ కంప్లీట్ పార్కింగ్ కంప్లీట్ అయిన తర్వాత, ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మన డ్రైవర్స్ మన వాళ్ళు అక్కడ ఎక్కిపోతారు.
అవును సార్,
ఎవరైతే వాళ్ళు ఎక్కువ ఇలా వచ్చేస్తారు.
అవును సార్.
మీరు అన్న ప్రకారం ఇలా ఎక్కడ ఎంటర్ అవుతారు?
నేను ఏదో చెప్తాను, ఇప్పుడు కొంచెం ముందుకు రండి.
ఇదే ఇదే కొంచెం ముందు
తెలుసే కదా పోతారు, ఏం నడుచుకుంటూ పోవాలి కాదు కదా.
ఫోర్ వీలర్సే, మనం టూ వీలర్స్ పెట్టాం. టూ వీలర్స్ ఇట్లే అదే అట్లా వెళ్ళిపో రాసుకోమ్మా.
పోవచ్చు సార్, గొడ్డల రూట్ వెళ్ళిపోతుంది సార్. Petrol bunk, S R petrol bunk.
బయట వాళ్ళు వస్తారు, పోతారు.
నాకు క్లారిటీ ఏంటంటే రోడ్డు ఇంపార్టెంట్.
ఇట్లా వదిలి పడిపోతుంది కదా.
రోడ్డు అంతే కదండి.
అవును,
వచ్చిన వాడు ఎట్లా డ్యూటీ చేసుకుంటాడు కదా, శబరిమలకి పోతాం, ఇరక్కపోతాము, ఆడే
రోడ్డు ఎప్పుడైతే క్లారిటీ వచ్చిందో మనకి ప్రాబ్లం ఉండదు.
ఇన్ని వచ్చేది ఇట్లా తీసుకుంటాం.
ఉండిపోతామా?
అవును సార్.
పూర్తి ఎనికి వెళ్ళిపోయి వచ్చేస్తాము.
అవన్నీ ప్రోగ్రామ్ అన్నీ అయిపోయినాక పోయేటప్పుడు ఒక అర్ధగంట ఆలస్యమైన నష్టం ఏముంది, పోతాడు వెళ్ళిపోతాడు
పోతే నష్టమే లేట్ అయిపోయింది.
ట్వంటీ మినిట్స్ సార్ అంతే. ఇట్లా
అంతే. వీడు ఇరుక్కున్నాడు అనుకో ఎంత టైం పడుతుంది మనం మరి?
చాలా టైం పడుతుంది సార్, ఆడ పూర్తి ఇరుకు.
రైట్.
అరే బాబు, ఇక్కడ మీరు అన్నట్టు డిస్టెన్స్ ముఖ్యం కాదు, టైం ముఖ్యం.